గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి ఒక్కొక్కసారి ఏ దిక్కు తోచదు, కష్టాలు కన్నీళ్ళే మన చుట్టాలేమో అన్నట్లుగా అనిపిస్తుంది. అలాంటి పరిస్థితులలో మనల్ని ఆదుకోవడానికి ఏమి సులభమైన ఉపాయం? అలాంటప్పుడు మనకు ఒక విష్ణు సహస్రనామం చదువుకోవాలని, ఒక లలితా సహస్రనామం చదువుకోవాలని కూడా అనిపించదు. అలాంటి స్థితిలో కన్నీళ్లు తప్ప ఇంకా ఏమీ కనిపించట్లేదు అనుకున్న స్థితిలో ఈ నామాలు గనక ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము, అలాగే పౌర్ణమి, అమావాస్య, ఏకాదశి ఈ తిథులలో క్రమం తప్పకుండా ఆ నామాలు స్మరించుకుంటే చాలు. మంత్రాలు కాదు, కేవలం నామాలు స్మరించుకుంటే చాలు. మీరు స్తోత్రాలు కూడా చదవక్కర్లేదు. ఆ నామాలు స్మరించుకున్నంత మాత్రం చేతన ట్రెమెండస్ రిజల్ట్స్ అనమాట. మనం దాంట్లోంచి బయటపడిపోతాం. మనకు కష్టాలు కన్నీళ్లు పోతాయి, పాపాలు పోతాయి, సంపదలు వృద్ధి చెందుతాయి. మన కష్టాల నుంచి బయటపడే మార్గాలన్నీ కూడా మనకి కలుగుతుంది. మీకు ఆరోగ్యం కావాలన్నా, ఏది కావాలన్నా సరే అది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అనమాట. అంటే ప్రతి నామం కూడా కొన్ని వేల యజ్ఞాలతో సమానమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. వేద యజ్ఞం చేసినటువంటి ప్రముఖమైనటువంటి ఫలితం. మనసు శుద్ధి అవుతుంది. అంతేకాదు మనకి చుట్టూతా కూడా రక్షణ కూడా కల్పిస్తుంది. ఆ నామాలంటే మత్స్య కూర్మ వరాహ వామన జనార్దన గోవింద పుండరీకాక్ష మాధవ మధుసూదన పద్మనాభ సహస్రాక్ష వనమాలి హలాయుధ గోవర్ధన హృషికేశ వైకుంఠ పురుషోత్తమ విశ్వరూప వాసుదేవ రామ నారాయణ హరి దామోదర శ్రీధర వేదాంగ గరుడధ్వజ అనంత కృష్ణ గోపాల. ఇలా స్మరించుకుంటే ఒక కాగితం మీద రాసేసుకోవడం, లేకపోతే స్క్రీన్ షాట్ తీసుకోవడం, 24 గంటలు అవే నామాలు జపించడం. మీకు మంత్రంగా చెప్పుకోవాలి అంటే మత్స్యాయ నమః, ఓం కూర్మాయ నమః, ఓం వరాహాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం దామోదరాయ నమః. అలాగా ముందర ఓంకారము, చివరినేమో నమః పెట్టుకుని కూడా చదువుకోవచ్చు. మామూలుగా నామాలు చదువుకుంటే కూర్మ వరాహ వామన జనార్దన గోవింద అంటూ అలా నామాలు స్మరించుకుంటే మనకి చీకట్లో కాంతిరేఖలాగా మన కష్టాలకి ఒక పరిష్కార మార్గం ఖచ్చితంగా దొరికి తీరుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు.